ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దని అడుగుతున్నాను. మీరేదో ప్రగల్భాలు పలుకుతున్నారు, వైసీపీ హయాంలోనే అభివృద్ధి జరిగింది. ఏంటండి వైసీపీ హయాంలో అభివృద్ధి జరిగింది? రాజ్యాంగ ఫలాలన్నీ కూడా ఆదివాసులకి చెందకుండా చేసింది మీరు. విదేశీ విద్య తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఉండింది. మీరేం చేశారండి? విదేశీ విద్యను రద్దు చేయలేదా? కార్పొరేట్ విద్య ఉండింది, రద్దు చేయలేదా? BAS best available schools ఉండే, అది మీరు రద్దు చేయలేదా? మీరేం చేశారు? మీరు ట్రైకార్ ద్వారా ట్రైకార్ చైర్మన్ ఏర్పాటు చేసుకున్నారు, ట్రైకార్లో డైరెక్టర్లు ఏర్పాటు చేసుకున్నారు, వాళ్ళకి జీతాలు ఇచ్చారు. కానీ ట్రైకార్ ద్వారా ఒక్క మనిషికైనా ఒక్క రుణమైనా ఇచ్చారా? అది గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రతి రైతుకి ట్రాక్టర్లు ఇవ్వడం కానీ, టిల్లర్లు ఇవ్వడం కానీ, ఆటోలు ఇవ్వడం కానీ, జీపులు ఇవ్వటం కానీ, రుణాలు ఇచ్చి ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీది. అది మీ కుటుంబ సభ్యులు కూడా అనేక మంది లబ్ధి పొంది ఉన్నారు. అది మీరు మర్చిపోయి మాట్లాడకూడదని అంటున్నాను. ఆదివాసీ ప్రాంతంలో గత 5 ఏళ్లలో అంటే వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఒక రోడ్డు వేయనటువంటి పరిస్థితి. కూటమి ప్రభుత్వం వచ్చింది, 1000 కోట్లతో ఈరోజు ఆదివాసీ ప్రాంతం అభివృద్ధికి 1000 కోట్లతో రోడ్లు జరుగుతున్నాయి. నేను అడుగుతున్నాను సూటిగా, మీ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఒక్కరికైనా ఇల్లు ఇచ్చారా? తెల్ల రేషన్ కార్డుదారులకు ఎవరికైనా ఇల్లు ఇచ్చారా? సరే, ఇవ్వలేదు. మీ కార్యకర్తలకు ఏమైనా ఇల్లు ఇచ్చారా? వైసీపీ వాళ్ళకి ఎవరికైనా ఇల్లు ఇచ్చారా? ఒక్క ఇల్లు చూపించండి. మీ ఊర్లో ఎక్కడైనా ఉన్నాయేమో చూడ్డానికి మేము వస్తాం. ఈరోజు గ్రామాల్లో వెళ్తే, కూటమి ప్రభుత్వం వచ్చిందో లేదో గ్రామాల్లో వెళ్తే ప్రజలు బిజీ బిజీగా ఉంటున్నారు. ఇల్లులు కట్టుకునే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మీ ప్రభుత్వంలో మీ కార్యకర్త కాదు కదా, మీరు ఎవ్వరికి ఇల్లు ఇచ్చిన దాఖలు లేదు. ఏమైనా ఇల్లులు ఇచ్చింది, వచ్చింది, కట్టుకున్నాం అనుకుంటే నాకు తెలిసి వైసీపీ నాయకులు మేడలు కట్టుకుని ఉంటారు తప్పితే ప్రజలకి ఎవ్వరికి ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి మీ ప్రభుత్వం చేసింది. ఏం చేశారండి? అమ్మఒడి పేరుతో ఒక్కరికే అమ్మఒడి అంట, అది 15,000 ఇస్తారంట. ఆ తర్వాత 14,000 అన్నారు, ఆ తర్వాత 13,000 అన్నారు, ఒక సంవత్సరం అన్నారు, 2 సంవత్సరం అన్నారు, మూడో సంవత్సరం నుంచి వదిలేసినటువంటి పరిస్థితి. దానివల్ల ఏం జరిగింది? కాలేజీలో చదివే పిల్లలకి స్కాలర్షిప్ వచ్చిందా? రాలేదు కదా.
అదే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గతంలో పెట్టెలు ఇచ్చాం, తినడానికి కంచం ఇచ్చాం, గ్లాసు ఇచ్చాం, పెట్టె ఇచ్చి, బూట్లు ఇచ్చి, రాసుకోవడానికి నూనె ఇచ్చి, స్నానం చేయడానికి సబ్బులు ఇచ్చాం, బట్టలు ఉతుక్కోవడానికి సబ్బులు ఇచ్చాం. మీ ప్రభుత్వంలో చేశారా? లేదే. మరి వాళ్ళ పాపం మీకు తగలలేదా? వాళ్ళ పాపం తగిలింది కాబట్టి ప్రజలు మీకు ఇటువంటి తీర్పు ఇచ్చారు. మాట్లాడే మాటలు దయచేసి వాస్తవాలు మాట్లాడే ప్రయత్నం చేయాలని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇరిగేషన్కి సంబంధించి రైతులు ఉన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించి ఒక్క చెక్ డ్యామ్ అయినా మీరు నిర్మించారా? ఒక్క చెక్ డ్యామ్ నిర్మించలేనటువంటి పరిస్థితి మీది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో 20 కోట్లతో చెక్ డ్యాములు మరమ్మతులు కానీ, ఇరిగేషన్కి సంబంధించి మరమ్మతులు కానీ ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి. 2015, 2025కి చూసుకున్నప్పుడు 1,00,000 ఎకరాలు కాఫీ సాగు లక్ష్యంగా 526 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది.